ఒకప్పటి ఫైర్ బ్రాండు మాజీ మంత్రి రోజా మళ్ళొక్క పారి వార్తలల్లా నిలిచింది. మాటల తూటాలు వేల్చి ప్రత్యర్థి పార్టీలను ఇరుకున పెడుతున్నా అనే భ్రమల వాళ్లకు తెలియని బలాన్ని గుర్తు చేసుట్లా ఈ నిప్పు రోజా గదేనుల్లా ఫైర్ బ్రాండ్ స్పెషలిస్టు అని అందరు అంటారు. ఇక ఆమె ఆలోచన ఏంటంటే రోజు వార్తలల్లా నేనే కనపడాలి, ఏదో ఒక కాంట్రవర్సీ ముచ్చటను ఎలగదీయాలి, పది మందిలల్లా నేనే తోపు, నేను వాని ఎట్లా ఇరికిచ్చినా ఎట్లా గుడ్డగాల్సి ముఖం మీద వేసిందో తెలుసా అనే విధంగా అక్కరకు రాని ముచ్చటను నెత్తినేసుకొని అవాసు పాలవుతుంది, పది మంది ఇట్లా నవ్వుల పాలవుతుంది, అందరితోటి తిట్ల పడుతుంది. ఇక మంది మీద గుడ్డగాల్సి ముఖం మీద ఏసుట్ల తోపు ఎవరన్నా ఉన్నారా అనంటే అది ఈమెనే. అది పవిత్ర పుణ్యక్షేత్రమైనా సరే, లేదా అసెంబ్లీ హాల్ అయినా సరే, పబ్లిక్ మీటింగ్ అయినా సరే, లేకపోతే ఎటువంటి పెద్ద పెద్ద బహిరంగ సభలైనా సరే, అక్కడున్నది చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేశ, చిరంజీవ, లేకపోతే అగ్గిపెట్టే మచ్చన అనేది ఈమెకు అవసరం లేదు. అయితే ఈ మేడం గారు గతంలో టూరిజం శాఖ మంత్రి కూడా బాగా పనిచేసిందని అనుకున్నది, కానీ ఆమె ఎలుగబెట్టిన ఉద్దారకం ఏం లేదన్న సంగతి కూడా తర్వాత క్రమంలో తెలిసింది. ఇక ఆ టూరిజం శాఖలల్లో శాన్నే కథలబడి అక్రమంగా పైసలను, బిల్డింగ్లను, బులోరాలను కూడబెట్టి అత్యధికంగా ఆస్తులను కూడబెట్టుకున్న టూరిజం శాఖ మంత్రి ఈమెనే అనే ముచ్చట కూడా చాలా మంది ప్రత్యర్థులు చెప్తున్న మాటనే కాదు, బయట ఉన్న టాక్ కూడా. అయితే దీనికి సంబంధించి ఈ విషయాల మీద ఈడీ కూడా ఆమెను సంప్రదించే అవకాశం ఉన్నది. తీసుకుపోయి కవితక్క లెక్క ఈమెను కూడా ఈడీ వాళ్ళు విచారించే అవకాశం లేకపోలేదనే టోళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ పెద్దమ్మ లాస్ట్ టైం చాలా ఘోరంగా ఓడిపోయింది. సొంత పార్టీ నేతలే ఆమెకు రివర్స్ లా మాట్లాడి ఆమె అట్లా ఆమె ఇట్లా, ఆమెకు ఓటేయకండి, మీకేం చేయదు, ఇప్పటిదాకా ఏం చేసింది, ఇక ముందు ఏం చేస్తుందని జరంతా ఆమె మీద కూడా గట్టిగానే లాస్ట్ టైం ఎలక్షన్లలో రివర్స్ మాట్లాడిళ్ళు. ఇన్నర్గా ఈమె ఓడిపోవడానికి నా సొంత పార్టీ నేతలే కారణమని ఆమె బహిరంగంగానే మైకుల ముంగట దంచి కొట్టింది ముచ్చటను. ఇక ఆమెతో పాటు పార్టీ కూడా ఓడిపోవడంతో జనంతా సైలెంట్ గానే ఉన్నది. అయితే ఇప్పుడు అసలు ఈమె గురించి ఇప్పుడు ఎందుకు మనం చెప్పుకుంటున్నాం అని అంటే, రోజా ఫ్యామిలీ ఇట్లా ఇటలీకి పోయిందట. ఆడ పోతే పోయింది, కానీ అసలు ముచ్చట ఏంటంటే అసలు రోజా ఫైర్ బ్రాండ్ కింద పాయింట్ లేకుండా గిదెక్కడి అడ్డమైన డ్రెస్సింగ్, ఆమె pink and white colour frock వేసుకున్నది. వేసుకుంటే పర్వాలేదు కానీ పాయింట్ లేదు, దానికి తోడు అక్కడ కాలుకు టాటు ఉన్నదట. ఇప్పుడు ఈమె చేసిన వీడియోలతోని ఫోటోలతోని ట్రోల్ చేసి నాలుగు రోజులు అందరికి ఫుడ్ దొరికేటట్టు చేసింది ఇటలీకి పోయిన ఈ ఫైర్ బ్రాండ్ రోజా. ఏదేమైనా పది మందికి అన్నం పెట్టాలనుకున్న గొప్ప మనసు రోజమ్మది. మా కోసం పొట్టి డ్రెస్ వేసుకొని ఇటలీలా ఆమె టాటూతో కనిపించి మాకు నాలుగు రోజులు ఫుడ్ దొరికిందని చెప్పి మీమర్స్ ట్రోలర్స్ జనాలు గట్టిగానే సెటైర్లు ఎత్తున్నారు. ఏదైనా కానివ్వండి, ఎవరి ఆలోచన వాళ్ళది, ఎవరి వస్త్రాధరణ వాళ్ళది, ఎవరి ఆలోచన తీరు వాళ్ళు మెదులుతారు, అందులో నో డౌట్. కాకపోతే నోరు మంచిదైతే ఊరు మంచిదైతుందనే సామెత కేవలం రోజాకు మాత్రమే సూట్ అయ్యే సూపర్ డైలాగ్ అని అంటున్నారు ఈ ముచ్చటెరికైనా చాలా మంది.